Kakinada జిల్లా ఏలేరు ప్రాజెక్టుకి వరద పోటెత్తింది. నీటిని దిగువకు విడుదల చేయడంతో అప్పనపాలెం, ఏలేశ్వరం గ్రామాల మధ్య రాకపోకల్ని అధికారులు నిలిపేశారు. రెండు సంవత్సరాల క్రితం వచ్చిన వరదలకి అప్పనపాలెం, ఏలేశ్వరం గ్రామాల మధ్య ఉన్న బ్రిడ్జ్ దెబ్బతింది. అప్పటి నుంచి కూడా ఇది ఇప్పటి వరకు అదే బ్రిడ్జ్ పై రాకపోకల్ని కొనసాగిస్తూ ఉన్నారు అప్పనపాలెం గ్రామస్తులు. బ్రిడ్జ్ దగ్గర ఉధృతంగా వరద ప్రవహించడంతో రెండు గ్రామాల మధ్య ఇప్పుడు రాకపోకల్ని నిలిపేశారు. మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం Kakinada జిల్లా ఏలేరు రిజర్వాయర్ వద్ద ఉన్నాము. దాదాపుగా పది గేట్ల నుంచి పెద్ద ఎత్తున వరద ప్రవాహం అంతా దిగువ వెళ్తుంది. అయితే దాదాపుగా ఇరవై ఏళ్ల క్రితం ఈ రకంగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు రావడంతో స్థానికంగా దిగువగా ఉన్నటువంటి ఏదైతే ఈ ప్రాజెక్టు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా భయోందోళనకు గురవుతున్నారు. అధికారులు అప్రమత్తమయ్యారు. స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కూడా ఎక్కడికక్కడ గ్రామస్తుల్ని అలర్ట్ చేస్తున్నారు స్థానిక నేతలతో కలిసి. ప్రస్తుతం చూడొచ్చు, పెద్ద ఎత్తున వరద ప్రవాహం అంతా కూడా దిగువకి ఏ రకంగా వెళ్తుందో చూడొచ్చు. ఇది ఏలేరు ప్రధాన మెయిన్ కెనాల్కి సంబంధించి దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల మేర ఉండేటువంటి
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఈ నదీ ప్రవాహం ఉంటుంది. దిగువన ఉన్నటువంటి లంక కొన్ని ప్రధానమైనటువంటి గ్రామాలు కానివ్వచ్చు, లేదంటే పంట పొలాలు కానివ్వచ్చు, పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇప్పటికే డేంజర్ బెల్స్ మోగుతున్నాయి, సైరన్ మోగించారు. సైరన్ మోగించారంటే ఖచ్చితంగా ప్రమాదం పొంచి ఉన్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి టీఎంసీలు ఉండాల్సినటువంటి నీటి మట్టం దాటేసిందంటూ కూడా అధికారులు చెప్పడంతో సైరన్ మోగించారు. సైరన్ మోగిస్తే స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా అలర్ట్ అవ్వాల్సి ఉంటుంది. దిగువన ఉన్నటువంటి ఏదైతే కిర్లంపూడి మండలం కానివచ్చు, పెద్దాపురం, గొల్లప్రోలు, పిఠాపురంలోని కొన్ని కాలనీలకు సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే క్రమక్రమేణీ నీటి మట్టం పెరుగుతుండడంతో ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆదేశాలతో స్థానిక అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఉగ్రరూపం దాలుస్తున్నటువంటి ఆ దృశ్యాలు చూడొచ్చు. పెద్ద ఎత్తున పది గేట్ల నుంచి ఏ రకంగా వరద ప్రవాహం వెళ్తుందో ఒకసారి విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఎగువ రంపచోడవరంతో పాటు అలాగే కోరుకొండ, గోకవరంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఇరవై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. సాధారణంగా వరదల సమయాల్లో మనం ఇక్కడ లంక గ్రామాలు చూస్తూ ఉంటాం, కానీ ఇది ఏలేరు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నీరంతా కూడా దిగువకు వెళ్లడంతో అటు సామర్లకోట, పెద్దాపురానికి సంబంధించినటువంటి మరొక కొన్ని ప్రాజెక్టులు కూడా పొంగి పొర్లిపోతున్నాయి. ఈ నీరంతా దిగువకు వెళ్లడంతో దిగువనున్నటువంటి గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఏలేరు రిజర్వాయర్ వద్ద సైరన్ మోగించడంతో దిగువనున్నటువంటి ప్రజల్ని ఎగువన ఎక్కడైతే ఈ రాజులపాలెం దగ్గర కూడా గట్టు కట్టయిపోవడంతో ఆ గ్రామస్తులంతా కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతానికి సైరన్ మోగ మోగడంతో ఇరవై ఏళ్ల తర్వాత ప్రజలంతా కూడా భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి Kakinada జిల్లా ఏలేరు ప్రాజెక్టు దిగువనున్నటువంటి ప్రాంతాల్లో నెలకొంది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి Satya, T V nine, Yeleru project నుంచి.